ఎవ్రీవన్, క్యాప్సికమ్తో అయితే ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే క్యాప్సికమ్ ఆలు పుట్. దానికోసం అయితే క్యాప్సికమ్ ఆలుని మెత్తగా ఉడకబెట్టుకొని ఇట్లా చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, కొత్తిమీర తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకోవాలి. దాంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాము. ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అది కూడా మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, దీంట్లో ఇప్పుడు క్యాప్సికమ్ యాడ్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి పెట్టుకుందాం. క్యాప్సికమ్ తొందరగా మగ్గితే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే చాలు వాటిని. ఇక్కడైతే ఇంకొంచెం మగ్గాలి. సో ఇక్కడ మనకు క్యాప్సికమ్ మగ్గింది కాబట్టి దీంట్లో ఆలుని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాం కదా, ఆలు ఆలుని కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఆలు పుట్టులో క్యాప్సికమ్ వేస్తున్నా. రాత్రికి చపాతీలు చేస్తా.
పుల్కా టైప్ చపాతీ అత్తమ్మ, అదే మనం చేస్తాం కదా అది.
పుల్కనన్నా చపాతీ అన్నా ఏదో అవి మొన్న చేసిందేమో నాన్ రోటీ, బటర్ గిట్ట పెట్టి చేస్తావు. ఆ పుల్కా కాదు, నూనె పుల్కాని పెడతావు.
దీంట్లో ఇప్పుడు సరిపడంత కారం వేసుకుందాం, సరిపడంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొత్తిమీర. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించి ఆఫ్ చేసేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనకి క్యాప్సికమ్ ఆలు పుట్ రెడీ అయిపోయింది.
బంద్ చేస్తాను.
స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడు తినలే, అంటే మా అత్తమ్మ వాళ్ళు ఇంతకుముందు
నేను చేస్తాను, నువ్వు ఫస్ట్ టైం.
మా అత్తమ్మ ఇంతకుముందు చేశారు, కానీ నేను ఫస్ట్ టైం, నేను వచ్చాక ఫస్ట్ టైం చేశారు.
ఎప్పుడైనా చేసుకో.
మీరు కూడా రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇది
ఏంటత్తమ్మ?
క్యాప్సికము బీపీ ఉన్న వాళ్ళు రోజు తింటే మంచిది. ఏదో ఒక రకంగా ఏదైనా ఒక రకంగా తింటే మంచిది.
హెల్త్ బెనిఫిట్స్.
అందుకే క్యాప్సికమ్ బాగా తింటాం మేము.
మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe our channel. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, మేము చేసి వీడియో పెడతాము. Thank you for watching.